హలో అండి. మా అన్నయ్య, మా మధు, మా ధరణి అయితే నన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్ళమని చాలా డేస్ నుంచి అడుగుతున్నారనమాట. ఎప్పుడు నువ్వే వెళ్ళొచ్చేస్తున్నావు కానీ మాకు చెప్పట్లేదని చెప్పి వీళ్ళు అడిగారనమాట. సో సర్లే అని చెప్పి వీళ్ళ ముగ్గురిని అయితే సండే నేను ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్ళాను. నాకు తెలిసి మీ అందరికీ అర్థం అయిపోయి ఉంటుంది ఎక్కడికో. నేను వెళ్ళిన చోట అయితే ఆ రోజు భగవద్గీత పారాయణం అవుతుంది. భగవద్గీత అంటే మనకి ఎంత పవిత్రమైన గ్రంథమో తెలిసిందే కదా మన హిందువులకి. ఎవ్రీ సండే అయితే ఇక్కడ భగవద్గీత పారాయణం అయితే అవుతూ ఉంటుంది. మేము కూడా కాసేపు అయితే అక్కడ కూర్చొని విన్నాము. ఎస్, మీరు అనుకున్న ప్లేస్ చింతామణి గణపతి దేవాలయంకి అయితే వచ్చామన్నమాట. సో అక్కడ వరకు వచ్చి దేవుని దర్శించుకోకపోతే ఎలా? సో దేవుని అయితే ఒకసారి దర్శించేసుకోండి. ఆ రోజు సండే కావటం వల్ల భగవద్గీత పారాయణం వల్ల టెంపుల్లో అయితే చాలా క్రౌడ్ ఉంది. నేను ఎప్పుడు చూడలేదన్నమాట. సండే టైం నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళాను సండే. ఆ రోజు మా అన్నయ్యతో పూర్ణఫల దీక్ష అయితే చేయించాను అనమాట. చూస్తున్నారు కదా, టోకెన్ తీసుకుని మనం కొబ్బరి బొండం పట్టుకుని పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి. ఆయన ఒక మంత్రాన్ని ఇస్తారు. మనం సంకల్పం చెప్పుకుని మంత్రాన్ని జపిస్తూ ఉండాలన్నమాట. ఆ పూజ చేసిన తర్వాత రక్ష అయితే చేతికి కడతారు. ఎవరైనా కట్టుకోవచ్చు రక్ష. ఈ పూజ చేసిన వాళ్ళకైతే కంపల్సరీ కడతారనమాట. మా మధు ధరణి కూడా రక్ష అయితే కట్టించేసుకున్నారు. సో పంతులు గారు పూజ చేసేసిన తర్వాత మనం కొబ్బరి బొండాన్ని పట్టుకొని మంత్రాన్ని జపిస్తూ గుడి చుట్టూ పదహారు ప్రదక్షిణలు అయితే చేయాలి. ఇది పద్దెనిమిది రోజుల dheeksha అనమాట. చాలా నిష్ఠగా అయితే చేయాలన్నమాట. డైలీ మేము టెంపుల్కి రాలేము అనుకున్న వాళ్ళైతే ఫస్ట్ రోజు అండ్ పద్దెనిమిదవ రోజు వస్తే సరిపోతుంది. సో ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఈ ప్రాంగణంలో ఇలా కొబ్బరి బొండాలు అయితే కట్టేయాలి. సో ఈ dheeksha కంప్లీట్ అయిపోగానే మేమైతే బయటకు వచ్చేసాము. ఇంకా ఆ రోజు సండే కావటం వల్ల వీళ్ళకి స్కూల్ లేదు కదా, ఇంకా మా మధు దాన్ని అయితే పేచి పెట్టారు, అక్క ఇంకా ఎక్కడికైనా తీసుకెళ్ళు, రిమైనింగ్ డేస్ మాకు స్కూల్స్ కదా అని. మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ బ్లాగ్ లో నేనైతే చెప్తాను. And follow for more.